కావలి నియోజకవర్గ అభ్యర్థిగా ఒంటరిగానే పోటీ చేస్తున్నట్లు పిఎస్ఆర్ ట్రస్ట్ అధినేత పసుపులేటి సుధాకర్ తెలియజేశారు.
తాను ఇండిపెండెంట్ గానే పోటీ చేస్తానని, ప్రజలందరూ బడుగు బలహీన మైనార్టీ వర్గాల ప్రజలందరూ తనను ఆశీర్వదించాలని ఆయన కోరారు. బీసీల ఐక్యత ఏమిటో, బీసీల సత్తా ఏమిటో తెలియజేస్తానని, ఇండిపెండెంట్ అభ్యర్థిగా బరిలో దిగుతున్నానని ప్రజలందరూ ఆశీర్వదించాలని కోరారు.
వద్దా? ఏం చేయాలి? ఈ పార్టీల్ని కుప్పకూల్చేయాలి. ఏం చేయాలి? ఈ పార్టీల్ని అడ్రస్ లేకుండా చేయాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో బీసీలు, ఎస్టీలు, మైనార్టీలు తొంభై శాతం ఉంటే ఇక్కడ పరిపాలన చేస్తా ఉంది. ఎందుకు అతి గతిలైనటువంటి వాళ్ళు మన మీద పెత్తనం జలాయిస్తుంటే ఎన్ని సంవత్సరాలు ఎన్ని ఏళ్లుగా బానిసలుగా బతుకుతారని చెప్పని మీ అందరినీ అడుగుతా ఉన్నా. బానిస సంఖ్యలు తెప్పుకున్నావా లేదా? బానిసలుగా బతుకుతారా? ఇంకా మారాలి మనం ఖచ్చితంగా. మార్చి బీసీలు అంటే ఈ రాష్ట్రం అంతా కూడా ఈ కావలి నియోజకవర్గాన్ని చూసి స్ఫూర్తిగా తీసుకొని బీసీలు అంటే మేము ఏదైనా సాధించగలుగుతామని చెప్పని ఒక ఇండిపెండెంట్గా గెలిచి మనం మన ఆత్మగౌరవాన్ని కాపాడుకొని మన రాష్ట్రం అంతా మనం స్ఫూర్తిగా తీసుకొని ప్రతి నియోజకవర్గంలో కూడా పార్టీ టికెట్ ఇవ్వకపోతే మళ్ళీ మనం ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచేలాగా మనం ఈ నియోజకవర్గాన్ని గెలిపించుకోవాలని చెప్పని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇంకా చాలా విషయాలు మనం చెప్పుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఇప్పటికే ట్రాఫిక్ ఆగిపోవడం మూలంగా చాలా లేట్ అయిపోయింది. కాబట్టి మనం అందరం కలిసి బీసీలకి అంటే మనం ఇండిపెండెంట్గా పోటీ చేస్తా ఉన్నాం. అందరూ చాలామంది ఎప్పుడా ఎప్పుడా ఏం చెప్తారని చెప్పని ఎదురు చూస్తూ ఉన్నారు. మనం బీసీ యొక్క నినాదం తీసుకొని బీసీలు అంటే బీసీలే కాదు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ బలహీన వర్గాలు. నేను రెండే కుల మతాలకి నేను ఎప్పుడు కూడా కుల మతాల గురించి ఆలోచించను. బలహీన వర్గాలు పైకి రావాలనే ఒక దాని మీదే నేను పనిచేస్తూ ఉంటాను. బలహీన వర్గాలు అన్ని కులాల్లో ఉన్నారు. రెడ్లలో ఉన్నారు, కమ్మలలో ఉన్నారు, కాపుల్లో ఉన్నారు, బీసీల్లో ఉన్నారు, ఎస్సీల్లో ఉన్నారు, ఎస్టీలో ఉన్నారు. ప్రతి ఒక్క కులంలో బలహీన వర్గాలు ఉన్నాయి. బలహీన వర్గాల కోసం మనం పోరాటం చేసి బలహీనుల్ని పైకి తీసుకురావాలని చెప్పని నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా నేను ప్రతి ఒక్క కుటుంబాన్ని అంటే ఇక్కడ నూట నలభై కులాలు బీసీ కులాలు ఉన్నాయి. నూట నలభై కులాలలో ఒక పది కులాలు మాత్రమే అరాకొర అక్కడ ఇక్కడ ఇచ్చి మేము బీసీలకి వేస్తున్నామని చెప్పని ఒక కుక్కకి బిస్కెట్ వేసినట్టు అక్కడ ఒక బిస్కెట్ అక్కడ ఒక బిస్కెట్ వేసి మీరు పరిపాలన చేస్తా ఉన్నారు. ఇక్కడ ఇక నుంచి అవన్నీ కుదరవు. సుధాకర్ అనేవాడు అల్లా టప్ప కాదు, చేసి చూపిస్తా అందరికీ ఏంటనేది రాష్ట్రం అంతా కూడా చూడాలి. ఇలా బీసీ అంటే ఇట్లా ఉండాలి, బీసీలు అంటే ఇలా ఎదగాలి అనేదాన్ని నేను చేసి చూపిస్తానని చెప్పని తెలియజేస్తా ఉన్నా. చివరిగా మీ అందరికీ ఒక విషయం చెప్తా. మీ అందరికీ బీసీలు అంటే ప్రతి ఒక్క కులానికి, నూట నలభై కులాలకి ఒక్కొక్క కులానికి ఒక్కొక్క చరిత్ర ఉంది. ఆ కులాల చరిత్ర చెప్పుకుంటా వెళ్ళాలంటే మనకి ఒక సంవత్సరం టైం పడుతుంది. ఎందుకంటే బీసీ కులాలు అంత గొప్ప గొప్ప పనులు చేసి చరిత్ర సృష్టించినటువంటి వాళ్ళు. బి ఎస్సీ ఎస్టీల్లో కూడా ఒక మన ఎరుకల కులానికి తీసుకుంటే, ఆయన బోయ బోయ కులాలను తీసుకుంటే, అలాగే యాదవ కులాలను తీసుకుంటే, గౌడ కులాలను తీసుకుంటే, గౌడ కులం అంటే అది ఒక పెద్ద చరిత్ర గౌడ కులాలకి. బ్రాహ్మణుల నుంచి వాళ్ళు ఒక భాగంగా విడిపోయి కౌటిల్యుడు అని చెప్పి ఒక రాజ్యాన్ని నిర్మాణం చేసి మన బెంగళూరు రాష్ట్ర బెంగళూరు రాష్ట్రాన్ని మొత్తాన్ని రాజుగా పరిపాలన చేసినటువంటి గొప్ప వ్యక్తులు గౌడు కులం. యాదవ కులం అయితే మీకు తెలిసిందే, మహాభారతంలో శ్రీకృష్ణుడు యాదవుడు. అలాగే కులాల గురించి చెప్పుకుంటా పోతే ప్రతి ఒక్క కులం క్షత్రియులే, రాజ్యాన్ని పరిపాలన చేసిన వాళ్ళే. కాలక్రమంలో ఆర్థిక పరిస్థితులు స్థితిగతులు లేక మనం వెనకబడిపోయి ఈ విధంగా దేహి అని అడుక్కునే పరిస్థితి బీసీలకి ఈ రాజకీయ నాయకులు తీసుకొని వచ్చారు. మనం దేహి అని అడుక్కునేది లేదు, లాక్కోవాలి. ఇక్కడి నుంచి ఏం చేయాలి? లాక్కోవాలి. నేను అదే చెప్పా, ఈ పార్టీలు కొన్ని పార్టీలు సార్ మీరు చాలా సున్నితంగా మాట్లాడండి, ఆ పార్టీ టికెట్ పిలిచిస్తుందని. నా నా యొక్క నా యొక్క వ్యక్తిత్వాన్ని, నా బలాన్ని చూసి టికెట్ ఇవ్వాలి. ఎవరు? నా జాతి ఇక్కడ ఓటేస్తే గెలుస్తా నేను, పార్టీ ఓటే టికెట్ ఇస్తే గెలవను. ఎవరేస్తే? నా జాతి ఓటేస్తే గెలుస్తాం. కాబట్టి మనమందరం ఐకమత్యంగా ఉండి ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో మన గెలుపుకి ప్రయత్నం చేసి గెలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి మీ అందరికీ. ఇక్కడ స్టేజీ మీద ఉన్నటువంటి అందరూ కూడా ఏ రాజకీయ అనుభవం లేకున్నప్పటికీ వీళ్ళందరూ స్వామి వివేకానంద ఒక మాట చెప్తాడు, ఆత్మవిశ్వాసం ఉన్నటువంటి వారి చరిత్ర ఈ ప్రపంచ చరిత్ర అని. వీరంతా ఆత్మవిశ్వాసంతో ఈ నియోజకవర్గాన్ని చరిత్ర సృష్టించినటువంటి గొప్ప వ్యక్తులు వీళ్ళంతా కూడా. ఏమంటే ఇట్లా పిలుపునిస్తే అందరినీ ఇక్కడ వేల సంఖ్యలో ఇక్కడికి తీసుకొని వచ్చి ఇక్కడ ఈ మీటింగ్ని సక్సెస్ చేసినటువంటి గొప్ప వ్యక్తులు. ఖచ్చితంగా మేమంతా కలిసి మనమంతా కలిసి మనం ఆత్మగౌరవం కాపాడుకోవడానికి మనం పనిచేయాల్సిందిగా కోరుకుంటూ, అలాగే ఇంకా మనం స్ఫూర్తిదాయకంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. చాలా సమయం అయిపోయింది, సుదీర్ఘ ప్రాంతాలకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను ఎక్కువ సమయం తీసుకోకుండా ఈ మీరందరూ ఇంత దూరం నుంచి ఒక పిలుపు పిలవగానే వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తే తెలియజేసుకుంటూ.